ఉమ్మడి కూటమిని ప్రజలు ఆదరిస్తున్నారంటున్నారు మాజీ మంత్రి పెద్దాపురం ఎమ్మెల్యే tdp అభ్యర్థి Nimmakayala Chinna Rajappa. చంద్రబాబు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ప్రజలు నమ్ముతున్నారన్నారు. సీఎం జగన్ ప్రజల్లో అన్ని విధాల నమ్మకం కోల్పోయారని తెలిపారు. ఏపీలో కూటమి వస్తేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందంటున్న నిమ్మకాయల చినరాజప్పతో మా ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా correspondent Appaji face to face.
సంబంధించి ప్రచార పర్వాన్ని మరికొద్ది రోజుల్లో ముగియనుండటంతో పోటీ చేసే అభ్యర్థులు తమ ప్రచారాన్ని విస్తృతంగా కొనసాగిస్తున్నారు. దీనిలో భాగంగానే మనం ప్రస్తుతం పెద్దాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నాం. మన వద్ద tdp అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఎమ్మెల్యే Nimmakayala Chinna Rajappa గారు మన వద్ద ఉన్నారు. వారిని అడిగే ప్రచార పర్వం ఏ విధంగా కొనసాగిస్తున్నారు అనేది వారి మాటలను తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రచార పర్వం ఇప్పటికే మీరు చాలా విస్తృతంగా పర్యటిస్తున్నారు, చేస్తున్నారు, ఏ విధంగా కొనసాగుతుంది?
గత 60 రోజులుగా పెద్దాపురం నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్నాం. గత 30 రోజులుగా ఉమ్మడి పార్టీ అంటే బీజేపీ, తెలుగుదేశం, జనసేన కలిపి 30 రోజులుగా మేము నియోజకవర్గంలో ప్రయాణించడం జరుగుతుంది. ముగ్గురం కలిసిన తర్వాత మూమెంట్ బాగా వచ్చింది. ఇవాళ అన్ని గ్రామాల్లోనూ కూడా 180 మంది తెలుగుదేశం పార్టీకి సపోర్ట్గా ఇవాళ నిలటం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం పడుతున్నారు. దీనికి కారణం ఏంటంటే ఉమ్మడి గవర్నమెంట్లో ఇవాళ జనసేన కానీ తెలుగుదేశం కానీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, సంక్షేమం చేస్తాడో అని నమ్మకం ఇవాళ ప్రజల్లో కలిగింది. జగన్ మీద కూడా అదే పరిస్థితులు. జగన్ గారు కూడా మరి ఈ 5 సంవత్సరాలు ఏమీ చేయలేదు, అభివృద్ధి చేయలేదు, రోడ్లు కూడా చేయలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా ఇబ్బంది పడ్డారన్నది ఆలోచన ప్రతి ఒక్కరిలో కలిగింది. ఈవేళ చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయిన తర్వాత కూడా దీని మీద పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేయడం, అక్కడి నుంచి కూడా పార్టీ రేజ్ అయ్యింది. మరి అనౌన్స్మెంట్ అయిన తర్వాత ముగ్గురు కూడా ఎన్నికలు వచ్చిన తర్వాత బీజేపీని కూడా కలుపుకొని ఇవాళ కేంద్రం నుంచి నిధులు తెచ్చుకోవచ్చు అనే ఆలోచనతోటి మరి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఆలోచించి బీజేపీ కూడా తెచ్చుకోవడం జరిగింది. దాని ద్వారా ఇవాళ రాష్ట్రంలో అనేక పనులు, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. చేత ప్రజలందరూ కూడా అభివృద్ధి చెందాలంటే ఇవాళ తెలుగుదేశానికి, జనసేనకి ఓటేయాలని, బీజేపీకి ఓటేయాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు.
అంటే ప్రధానంగా ల్యాండ్ రెవెన్యూ యాక్ట్ అనేది ఒక ప్రమాదకరమైన యాక్ట్ అని చెప్పేసి మీరు ఆరోపిస్తున్నారు, కానీ వాళ్ళు ఏమో చాలా ప్రయోజనదాయకమని చెప్పేసి వైసీపీ ప్రభుత్వం వారు అంటున్నారు. దీనికి ఏంటంటారు?
అంటే మనం భూమి పూర్వం నుంచి కూడా టైటిల్ అంతా కూడా రైతు పేరే ఉంటుంది. అలాగే రైతు ఫోటోతోటే ఇవాళ పోర్టు బుక్ వేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి కేంద్రం అయితే కేంద్రం తీసుకొచ్చిన చట్టం అని చెప్తున్నాడు. కేంద్రం ఏమో మరి అనేక రాష్ట్రాలు ఉంటాయి, ఏ రాష్ట్రం ఇంప్లిమెంట్ చేయలేదు. ఈయన ఈ స్వప్రయోజనం కోసం ఈయన ఈ టైటిల్ తీసుకొచ్చి ఈ టైటిల్ యాక్ట్లో, ఈ ల్యాండ్ యాక్ట్లో దీని ద్వారా లబ్ధి పొందాలి, ఇవన్నీ కూడా భూములన్నీ కూడా గవర్నమెంట్ దగ్గర పెట్టుకుని ఒరిజినల్స్ అన్ని పెట్టుకుని లోన్కి వెళ్ళాలని ఎలా దురాలోచనతో ఎలా వైఎస్ఆర్ ఉన్నాడు కనుక ఇవాళ అందరూ కూడా రైతులు ఈ మేనిఫెస్టో ఇచ్చిన కాడి నుంచి కూడా, తెలుగుదేశం మేనిఫెస్టో ఇచ్చిన కాడి నుంచి కూడా చంద్రబాబు నాయుడు ఎప్పుడు రద్దు చేస్తున్నాడో అప్పటి నుంచి కూడా పార్టీ కూడా బాగా రేజ్ అయింది. రైతులందరూ కూడా భయపడిపోయి రైతులందరూ కూడా ఉన్నారు. దాన్ని చంద్రబాబు నాయుడు రద్దు చేస్తానంటే చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయాలని చెప్పి అలా పెద్ద ఎత్తున ఆ చట్టం మీద సపోర్ట్ కూడా, రైతుల సపోర్ట్ కూడా బాగా జరిగింది.
అంటే ప్రధానంగా ఒక పోలిట్ బ్యూరో సభ్యుడిగా ఉన్న మీరు ఓవరాల్గా పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనుకుంటున్నారు?
అంటే మేము కాన్సన్ట్రేషన్ అంతా కూడా మా నియోజకవర్గం మీద ఉంది. అంచేత ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ మేము ఎంక్వైరీ చేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం కూటమికి బ్రహ్మాండంగా ఉంది. జనసేన అభ్యర్థులు కూడా విజయం సాధించారు, బీజేపీ అభ్యర్థులు కూడా. అప్పుడే మా పార్టీకి సంబంధించి మేము అప్పుడే గత 5 సంవత్సరాలు కూడా ప్రజల్లో ఉన్నాం, ప్రజల్లో ఫైట్ చేసాం, అన్ని సమస్యల మీద ఫైట్ చేసాం కనుక ప్రజలందరూ మాతోటి ఉన్నారు. అంచేత మళ్ళీ నెగ్గించాలి అని చెప్పి ఆలోచనతో ప్రతి ఒక్కరు ఉన్నారు.
ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులను గెలిపించేందుకు ఇక్కడ ప్రజల బ్రహ్మరథం పడుతున్నారని ఇప్పటికే తమ నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచారం కూడా పూర్తి చేయడం జరిగిందని చెప్పేసి Nimmakayala Chinna Rajappa గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస అప్పాజీ, BRK news, Kakinada నుంచి.